మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ why Padmaja ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మాజీ ఎంపీపీ గొర్రపల్లి శివ, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి పాల్గొన్నారు. కొత్తవలస మండల ప్రజా పరిషత్ కార్యాలయం నుంచి జంక్షన్ కూడలి వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణ కొరకు నినాదాలు చేసుకుంటూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డి కర్రి ధర్మారావు, కొత్తవలస పంచాయతీ EO Ratnamalika, junior assistant Chaitanya, sanitary supervisor Prasad, YCP నాయకులు పెనగంటి చల్లయ్య మరియు భారత్ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు, పంచాయతీ వర్కర్లు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.